మాతృ సంహిత. రచన :శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం 30. భయాపహ. నీకు దైవం ఎడారి రూపంలో దర్శనమిస్తున్నది నాన్న. ఏ రూపంలో అయితేనేమి అన్ని రూపాలు దానివేగా. అతను తలపైకెత్తి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి ప్రశ్నార్థకంగా అమ్మ వంక చూశాడు. అవును, కనిపించడం వేరు, గుర్తించడం వేరు. గుర్తించడమే జ్ఞానం. నేను చెప్తున్నానుగా, నీకు ఆ శక్తి సాక్షాత్కరించింది, నిన్ను ఆ దైవం అనుగ్రహించింది. ఈ నెల 15వ తేదీ రాత్రి భద్రాచలం వద్ద పాల్వంచ గ్రామం నుండి ఒక కుటుంబం అమ్మ దర్శనార్థం వచ్చింది. అతడు తనకు భగవత్ సాక్షాత్కారం అయినదని, తనకటువంటి దర్శనమేమీ కాలేదని, ఎటు చూచినా ఎడారి మాత్రమే కనిపిస్తున్నదని బావురుమన్నాడు. అప్పుడు అమ్మ చెప్పిన మాటలవి. ఆ పలుకుల్లో, అమ్మ కనుగొలకుల్లో కరుణ పొంగులు వారింది. అతని కన్నులు, ముఖం తీరుతెన్నులు ఆనందమయమైనాయి. అవును, అనేక సందర్భాల్లో అనేక తీరుల్లో అమ్మ ఈ సత్యాన్ని విస్పష్టపరిచింది. ఒకడు దరిద్రంతో బాధపడుతుంటే, ఆ దరిద్రం కూడా నేనే నాన్న అని అతనికి దైవం అనే నాణానికి గల బొరుసును కూడా చూపి చిత్తశాంతిని అనుగ్రహించింది. మరొకడు సంసారంలోని ఒడిదుడుకుల గురించి కుమిలిపోతుంటే, ఆ ఒడిదుడుకులు కూడా నా అనుగ్రహ ఫలితమే నాన్న అని దుఃఖపరితప్తమైన అతని మనసుకు ఉపశమనం ప్రసాదించింది. ఒకరు సాధన ఏకాగ్రతల విషయం అమ్మనడుగుతూ, ఒక మూర్తిని ఉద్దేశించి ధ్యానం చేస్తుంటే అనేక రూపాలు మనసు నిండాను కనుల నిండాను వచ్చి నిల్చుంటాయి. ఏకాగ్రత కుదరటం లేదు, ఏం చేయాలి అని బాధపడినప్పుడు, ఏమీ బాధపడకు నాన్న, నీవు ధ్యానించే దైవమే అన్ని రూపాలు కూడా తనవేనని నీకు తెలియజెప్పడం కోసం అన్ని రూపాలతో సాక్షాత్కరించింది. అంతేగాని నీవు ఒకరిని కొలుస్తుంటే ఇతరులెవరో నీ మార్గంలో అడ్డురావడం కాదు. వారందరూ ఒక మూర్తి యొక్క విభిన్న రూపాలని భావించడము, గుర్తించడమే ఏకాగ్రత అని అతని సాధనకు ప్రయోజనాన్ని కలిగించింది. ఒక ముసలమ్మ తను ఎంతగా దేవుని సన్నిధికి చేరుదామనుకుంటున్నా అన్నిటికీ బదులుగా ఏడుపు మాత్రమే మిగిలిందని శోకిస్తుంటే, దైవమే నీ వద్దకు ఏడుపు రూపంలో వచ్చిందమ్మా అని నైరాస్యోపహతమైన ఆమె జీవిత కేదారంలో ఆశలను పండించింది. ఈ మధ్యనే అమెరికా నుంచి వచ్చిన సోదరి ఒకరు రాత్రి అకారణంగా తనను భయం ఆవహించిందని ఆందోళన పడుతుంటే, తనే రాత్రి భయం రూపంలో తన దగ్గరకు వచ్చానని చెప్పి ఆనందపరిచింది. సెప్టెంబర్ 1968.
వ్యాసం 31. రససేవధి. అవును, అమెరికా నుండి అమ్మను చూడటానికి సరాసరి జిల్లెళ్ళమూడి వచ్చిన సోదరి మార్వా అమెరికా వెళ్ళిపోయింది గత మాసం 29వ తేదీ. కానీ ఆమె అమ్మ దగ్గర నుండి సెలవు తీసుకునే సంఘటన హృదయ విదారకమైనది. ఆ ఉదయం ఆమె అచ్చపు తెలుగు ఆడబడుచు వేషధారణతో పూర్తి హిందూ సంప్రదాయంలో అమ్మ పాదపూజ చేసుకునే సమయాన ఆమెలో పెల్లుబికిన కన్నీటి వెల్లువ ఆ సన్నిధిలో ఉన్న సోదర ప్రజానీకాన్ని కల్లోలపరచటమే కాక అమ్మ మానసాన్ని సైతము సంక్షుభితం చేసింది. తృప్తిగా హాయిగా తల్లి పొదుగులో తలదూర్చి క్షీరపానం చేసే గోవత్సాన్ని అతి బలవంతంగా క్రూరంగా బయటకు లాగేసినట్లు మార్వా బాధపడితే, తన రెక్కల క్రింద వెచ్చగా పడుకుని ఆదమరిచిన పిల్లను ఎక్కడ నుండో హఠాత్తుగా ఒక డేగ వచ్చి తన్నుకుపోయినట్లు అమ్మ విలవిలలాడింది. మార్వా కన్నీటి ధార కత్తికంటే పదునుగా అందరి హృదయాలను గాయపరిచి సానుభూతితో నింపితే, అమ్మ అశ్రుసిక్త కపోలాలు అందరినీ ఒక లిప్తకాలం విస్మితులను చేసిన మరుక్షణంలోనే ఇదేమిటి, ఎందుకు అన్న ఆలోచనను ప్రేరేపించింది. అవును, లోగడనే అమ్మ ఒక సందర్భంలో మీరే నా ధ్యేయమూర్తులని, మరో సందర్భంలో మిమ్మల్ని కావాలనుకోవడమే నా పూజ అని, మరోసారి మీలో నేను దైవత్వాన్ని చూస్తానని చెప్పింది. అమ్మకు ఈ జగత్తు మీద, ఈ సృష్టి మీద, ఈ జనత మీద, ఈ జీవజాలం మీద ఉన్న సద్భావానికి, విశ్వాసానికి, అనురాగానికి తార్కాణమది. అమ్మ మనలను అలా గాఢంగా కావాలనుకోకపోతే, మనలను అలా బలంగా ప్రేమించకపోతే, మనపై అలా కరుణను అవిచ్ఛిన్నంగా ప్రసరించకపోతే మనకా ప్రేమపీఠంలో స్థానం లభ్యమే కాదేమో, మనకా రాగజలధిలో బిందువైనా ప్రాప్తం కాదేమో, అమ్మ దైవమన్న సంభావనే సాధ్యం కాదేమో, ఆ మూర్తిపై భక్తి విశ్వాసము ప్రాదుర్భావమే కావేమో. అందువల్లనే ఆలోచించిన కొలది మనం అమ్మను ఎంతగా పూజిస్తున్నామనుకున్నా మనపై అమ్మ చూపే ప్రేమలో శతసహస్రాంశమైన మనం అమ్మ ఎడల చూపలేకపోతున్నామేమో అనిపిస్తున్నది. ఇకపోతే సర్వం తానే అయిన అమ్మకు బయట నుండి డేగ ఎక్కడిది అని తాత్వికులు ప్రశ్నించవచ్చును. మార్వా కంఠానికి పాసం తగిలింది. లాక్కు వెళ్ళిన అనివార్య పరిస్థితులు గాని, అజేయమైన కాలం గాని అమ్మ అంతర్భాగాలే కావచ్చును. అందువల్లనే అమ్మ ఒకసారి తన నిర్ణయానికి తాను కూడా కట్టుబడక తప్పదన్నది. మార్వా అమెరికాలోనే అమ్మను చూచి అమ్మ దైవత్వము, మహోజ్వల శక్తి, సర్వవ్యాపకత్వము గ్రహించి విశ్వసించినదైనా జిల్లెళ్ళమూడి వచ్చి ఆ రమ్యాకృతిలోని సౌందర్య దీదితిని అవలోకించి, ఆ స్పర్శలోని అలౌకిక వివసత్వాన్ని అనుభవించి, ఆ గాత్రంలోని మధురిమకు, ఆ వాక్కులోని వాత్సల్య గరిమకు ముగ్ధురాలయ్యి, ఆ సన్నిధిలో అనవరతంగా కురిసే శీతల జ్యోత్స్నలో తడిసి మురిసిపోయి అనేకుల వలనే ఆ సన్నిధిని మనసా గాఢంగా కాంక్షించింది. తాత్వికుల దృష్టిలో, వేదాంతుల పరిభాషలో దైవ సన్నిధి హాస్యాస్పదము, అగోచరము అయినా దైవమే అయిన అమ్మ సన్నిధి, అందులోని అనితరలభ్య ఆనందసుధ మాత్రము పరమ సత్యము, అనుభవైక వేద్యము. మరి ఆ మూర్తిలో ఎంత ఆకర్షణ లేనిది, ఆ సన్నిధిలో ఎంత బలవత్తరమైన మమతానుబంధం లేనిది. అమ్మను ఒకసారి చూచిన వారు మరలా చూడాలని, మరలా మరలా చూడాలని, కొన్ని దినాలు అక్కడనే ఉండిపోవాలని అనుకుంటారు. అందుకు హేతువు వారికి అమ్మ సర్వవ్యాపకత్వం ఎడలగల సంశయాత్మ ఏమాత్రమూ కాదు. అది కేవలం అవ్యాజము, అనుపమానము అయిన అమ్మ ఆదరణ, అనురాగము, దృష్టి, వాక్కు ఒకటేమిటి, ఆ మోహనాకృతితో అమ్మ ఆచరించే ప్రతి అంశంలోని మనోజ్ఞత వల్లనే. అందుకనే ఏమో నిర్గుణము నిరాకారము అయిన బ్రహ్మ కంటే, ఆ బ్రహ్మకు ప్రతిరూపమైన సర్వసృష్టి కంటే అవతార వ్యక్తులకు చరిత్రలో అంత హృదయంగమమైన స్థానం లభ్యమైంది. అందుకే వర్తమానంలో మానవ హృదయపీఠంపై అమ్మ మూర్తి దివ్య రోచిస్సులతో సుప్రతిష్ఠితమైనది. అక్టోబర్ 1968. వ్యాసం 32. పరమ దయాళువు హైమ. ఈ నెల 11వ తేదీన దైవమైన మానవికి మానవిగా జన్మించి దైవమైన హైమ జన్మదినోత్సవం. ఇన్నేళ్ళు ఈ దినం అత్యంతము ఉత్సాహవంతంగాను ఆనందప్రదంగాను జరపబడేది. కానీ ఈనాడు మనోజ్ఞమైన ఆ మూర్తి మన మధ్య లేదు. కమనీయమైన ఆ కంఠస్వరం మనకు వినిపించటం లేదు. నిష్కపటమైన ఆ అనురాగం మనకు అనుభూతం కావటం లేదు. అవ్యాజమైన ఆ ఆదరణ, ఆప్యాయత మనకు లభ్యమవటం లేదు. అవును, ఆమె పలకరిస్తుంటే అమృతధారలు కృమ్మరిస్తున్నట్లుండేది. ఆమె నవ్వుతుంటే ఉషోదయ కాంతులు ప్రసరిస్తున్నట్లుండేది. ఆమె పెదవి విప్పితే శృతి చేసిన వీణ మీటినట్లుండేది. ఆమె నడుస్తుంటే మనం చూడని రాయంచెలు ఆ పాదాల్లో మనకు దృగ్గోచరమయ్యేవి. ఆమె కన్నుల్లోకి చూస్తుంటే మహాకవి విరచితమైన రసబంధుర కావ్యాలు పఠిస్తున్నట్లుండేది.
ఆమె పాడుతుంటే గుండెలను కరిగిస్తున్నట్లు, హృదయాల్లో శరజ్యోత్స్నలు వ్యాపిస్తున్నట్లు ఉండేది. ఆమెలో పరాకాష్ఠ పొందిన కరుణను అవలోకించినప్పుడు జీసస్ క్రీస్తు క్షీరసాగరం వంటి ఆమె హృదయంలోని ప్రేమను అనుభవం చేసుకున్నప్పుడు అమ్మయే స్ఫురణకు వస్తారు. నేడు ఆమె స్మృతికి వస్తే మాత్రం తులసి దళము, పారిజాతము మన కనుల ఎదుటకు వచ్చి నిల్చుంటాయి. వాటిని ఎరుగని వారికి హైమను చూస్తే తులసి దళమెంత పవిత్రమో, పారిజాతమెంత రమణీయమో, పరిమళభరితమో అవగతమవుతుంది. కానీ నేడు అన్నింటికీ బదులు గాఢమైన, విషాదకరమైన, అనురాగపూర్ణమైన, ఆర్ద్రమైన ఒక స్మృతి మాత్రమే మనకు మిగిలింది. కాకపోతే ఆ భౌతిక శేషం ఒక స్థలాన సుప్రతిష్ఠితం చేయబడింది. ఆ పావన ప్రదేశంలో చూడముచ్చటైన ఒక పర్ణకుటీరం నిర్మాణమైంది. అందులో హైమ ఛాయాచిత్రం ఆవిష్కరింపబడింది. అది తన అందమైన కంఠస్వరంతో మనల్ని పలకరిస్తున్నట్లే ఉండి మన గుండెలను కోస్తూ ఉన్నది. ఒక్కసారైనా హైమను చూచిన వారు అక్కడికి వెళితే వారి కన్నులు అశ్రుభాండాలవ్వవలసిందే. ఇక ఆమెతో సాన్నిహిత్యం ఉన్నవారికి ఆ స్మృతి ఎంత బాధాకరమో, ఆ కొరత ఎంత అగాధమో ఊహకందని విషయం. కానీ హైమకేమిటి? దివ్య రక్త మాంసాలు పంచుకుని అమ్మ గర్భాన జన్మించింది. అమ్మ కరకమలాల్లో, చరణసీమలో అల్లారు ముద్దుగా పెరిగింది. జపము, తపము, ధ్యానము, యోగము సర్వసాధనలు చేసింది. అమ్మ అనుగ్రహం పొందింది. మానవతా శిఖరాగ్రం అధిరోహించింది. పరిపూర్ణత్వం పొందింది. దైవమైంది. యావత్ జగతికి ఆరాధ్యమైంది. నేడు అందరికీ అనేక విధాల దర్శనాలనిస్తున్నది. అనేకులను బాధా విముక్తులను చేస్తున్నది. ఆమె మనలను నిరంతరము చూస్తూ, మాట్లాడుతూ, ఆదరిస్తూనే ఉన్నది. కానీ మనమే ఆమెను చూడలేని, ఆమెతో మాట్లాడలేని దౌర్భాగ్యులం. కనుకనే ఇంత ఆవేదన. నవంబర్ 1968. వ్యాసం 33. అమ్మ చేసిన పరిచర్యలు. ఈ నెల 20వ తేదీన సాయంకాలం అమ్మ గదిలో మంచం మీద పడుకున్నది. ప్రక్క గదిలో పరమభక్తుడైన రాధాకృష్ణారెడ్డి పరవశమై మధురంగా నామం చేస్తున్నారు. కొద్ది క్షణాలు ఆ ప్రాంతంలో మరెవరూ లేరు. రాధ నామం ఆగింది. అమ్మ పర్యంకం అవరోహించి రాధ వద్దకు వచ్చింది. రాధ కపోలాలపై అశ్రు ప్రవాహం దృశ్యమానమైంది. మేమది భక్త్యావేశ సంజనితమనుకున్నాం. కానీ అమ్మ అతి సుందరమైన తన వ్రేళ్లతో ఆ కన్నీటిని తుడిచి, నాన్నా ఏడుస్తున్నావా అంటూ అతని తుంటిపై అతి సుకుమారమైన తన చేతిని వైచి నిమురుతూ, బాధగా ఉన్నదా అని అడిగి ఆ చేతిని అతని పిక్కలపైకి పోనిచ్చి వత్తుతూ, ఎట్లా ఉన్నది అన్నది.
నిజమేనట, అతనికి ఆ భాగమంతా దుర్భరమైన బాధగా ఉన్నదట. మరి ఎంతటి బాధనైనా సహించగల రాధ కన్నీటికి కారణం కాగల బాధ ఎంతటిదై ఉంటుంది? కానీ అమ్మ అట్లా దగ్గరకు వచ్చి వాత్సల్యమూర్తి అయి అనిర్వచనీయమైన అనురాగంతో, ఆర్ద్రమైన కంఠస్వరంతో అఖిల జీవుల పాలిటి సంజీవనైన అమృత కరస్పర్శ ప్రసాదించేసరికి రాధ గుండె క్షీరాబ్దియే అయి పొంగిపోయింది. ఆ పరవశంలో, ఆ పులకింపులో శరీర బాధ ఎటుపోయిందో ఏమో. అమ్మా అంటూ ఆ పాదాలు పట్టుకుని బావురుమన్నాడు. ఆ ముహూర్తాన అతని కన్నీరు కావేరి అయి కట్టలు తెంచుకొని వెల్లువలై పారింది. కానీ అమ్మ మాత్రం అతని పిక్కలు వత్తుతూనే ఉన్నది. కొన్ని క్షణాల పిదపగాని అతడు అమ్మ చేతిని పట్టుకొని వద్దమ్మా అని అనలేకపోయాడు. అతనిని అమ్మ వత్తుతూనే ఉన్నది. అతడు అతి బలవంతంగా ప్రాధేయపూర్వకంగా అమ్మను వారించాడు. సర్వలోకారాధ్య మహోన్నత సింహాసనాధిష్ఠిత అయిన అమ్మ అల్పుడైన తన వద్దకు వచ్చి పరిచర్య చేయటమేమిటని అతని ఉద్దేశం. కానీ వాత్సల్యవారిధి అయిన అమ్మ, జగత్తునంతా తన సంతానంగా సంభావించగలిగిన అమ్మ, ఎక్కడ ఎవరికి అల్ప బాధ కలిగినా అనల్పంగా బాధపడే అమ్మ, చిన్న గాలి అలకు సైతము చలించే లే చిగురుటాకు కన్నా మృదువైన హృదయం గల అమ్మ వెంటనే అతని బాధోపశమనానికి అవసరమైన ఏర్పాట్లు చేసింది. అవును, అమ్మను గౌరవంతో, భక్తితో, ప్రేమతో మనం మంచం దిగకుండా సేవ చేయవచ్చును, సింహాసనాసీనం చేసి పూజలు చేయవచ్చును. కానీ అవసర సమయాల్లో ఏనాడు ఎవరికీ పరిచర్య చేయటానికి అమ్మ శంకించలేదు. అమ్మకు మనకు మధ్య మనకు కనిపించే అగాధం అమ్మకు ఏనాడు అవరోధం కాలేకపోయింది. సకల భేదాతీతంగా ప్రతి ఒక్కరినీ తన పవిత్ర విశాలోత్సంగంలోనికి స్వీకరించగలిగినట్లే బాధోపహతుడైన ప్రతి బిడ్డను సహనమూర్తి అయి సహజంగా సేవ చేసింది. మామూలుగా నాన్నగారికి ఏమాత్రం ఆరోగ్యం బాగుండకపోయినా దగ్గరకు వెళ్ళి అవసరమైన పరిచర్య చేస్తుంది. బామ్మగారి చరమాంకంలో క్యాన్సర్తో బాధపడుతుంటే అక్కడనే ఉండి అహర్నిశము సేవ చేసింది. వారికి గాని నిజగర్భ సంజనితులైన సంతానానికి కానీ నేను సామాన్య గృహిణిని అని చెప్పుకునే అమ్మ సేవ చేయటంలో విశేషం లేకపోవచ్చును. కానీ అమ్మను దర్శించడానికి వచ్చే సామాన్య గృహస్థు అయిన బందరు మూర్తి గారికి రక్త విరోచనాలు అయినప్పుడు, కూలీ అయిన మునిస్వామి రోగగ్రస్తుడైనప్పుడు, సేవకుడైన మంత్రాయి క్షయపీడితుడైనప్పుడు, బాపట్ల హాస్పిటల్లో కుష్ఠరోగులను దర్శించినప్పుడు ఎందరికో సామాన్యులు అసహించుకునే సకలోపచారాలు చేసింది. ఒకసారి ఆవరణలో అందరూ ఫ్లూ వ్యాధిగ్రస్తులు కాగా జావా మందులు ప్రక్క ప్రక్కకు వెళ్ళి స్వయంగా అందించిందమ్మ.
అందుకని ఆమె సర్వలోకారాధ్య మాత్రమే కాదు, ఆమె దయామయి, ఆమె వాత్సల్యమూర్తి, వెన్న కన్నా మెత్తనైన గుండెగల కన్న తల్లి. December 1968, January 1969. జయ హో మాతా.